హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలంలో పోలీస్ స్టేషన్ ఆవరణలో మండలంలోని గ్రామాల గణేష్ మండప విగ్రహం నిర్వాహకులకు విగ్రహ నిమజ్జనం అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన ధర్మసాగర్ సీఐ ఏ ప్రవీణ్ కుమార్. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ నిమజ్జనం రోజు పాటించవలసిన నిబంధనలు తెలిపారు. గణేష్ నిమజ్జనం రోజున ముఖ్యంగా డీజేకి పర్మిషన్ లేదని తెలిపారు. అలాగే వాహనాలు మద్యం సేవించి నడపరాదు అన్నారు. ట్రాఫిక్ కి ఆటంకం కలగకుండా నడపాలి అని తెలిపారు. ప్రార్థనా స్థలాలు దగ్గర వాహనం నిలబడరాదు అన్నారు. ఊరేగింపులో బాణాసంచా వాడరాదు అన్నారు. పోలీసులు ఇచ్చే సూచనలు పాటిస్తూ నిమజ్జనం కార్యక్రమాన్ని ప్రశాంతంగా కొనసాగించాలి, లేని యెడల వాహనం సీజ్ అవుతుంది అన్నారు. అలాగే వాహనదారుది లైసెన్స్ రద్దు అవుతుంది అన్నారు. వారిపై వన్ డబుల్ ఎయిట్ కింద కేసు నమోదు అవుతుందని అన్నారు. ఇట్టి అవగాహన సదస్సులో పాల్గొన్న Dharmasagar police C I A Praveen Kumar, S I Sheikh Jani Pasha, Narasimharao తదితరులు పాల్గొన్నారు.
యొక్క నష్టం అనేది తర్వాత మీకు కనబడతా ఉంటది. తర్వాత చిన్న లీడర్ కాడికి, పెద్ద లీడర్ కాడికి, ఆయన కాడికి, ఈయన కాడికి పోవడము, మాట్లాడుకోవడము, దండం పెట్టుకోవడము, ఈ ఒక్కసారి వదిలేయమని ఇలాంటి మాటలన్నీ పెట్టుకోకండి. బంద్ అంటే బంద్ అని నిర్ణయించుకోండి. దానికి ఇంత ముందుగా ఇమ్మర్షన్ కు నాలుగు రోజుల ముందుగా మీకు చెప్పేది ఆల్టర్నేటివ్ అరేంజ్ చేయించుకోవాలని. అందుకే ఆల్టర్నేటివ్ అరేంజ్ చేయించుకోండి. అలాగే గణేష్ని చివరి ఘట్టానికి చేరుకున్నాం. చివరి ఘట్టము అంటే నిమజ్జనంతో చివరి ఘట్టం అయిపోతుంది. గణేష్ని తెచ్చుకోవడం అయింది, గణేష్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం అయింది. గణేష్ని చివరిగా సాగనంపడానికి ఇంకొక మూడు రోజుల నాలుగు రోజుల సమయం ఉంది. ఆ సాగనంపే సమయంలో పాటించాల్సినటువంటి చిన్న చిన్న మెలకువలు ఏంటి అంటే, మీరందరూ కూడా గణేష్ని తీసుకొస్తుంటారు, మేము అందరం కూడా చూస్తూ ఉంటాం, మీరు ఎలా పట్టుకొస్తుంటారని చూస్తూ ఉంటాం. మాకు తెలిసినవి మా దృష్టిలో ఉన్నాయి కొన్ని. అప్పటికి కూడా మా సిబ్బ సిబ్బంది వచ్చి మీకు చిన్న చిన్న సజెషన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటా ఉంటారు. కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటించరు. కాకపోతే మా ఉద్దేశంలో ఇంత ఇంతమంది మీకు చెప్పి చెప్పినట్టుగానే ప్రశాంతంగా మీరు ఉండాలి, మీరు బాగుండాలనేదే మా ఉద్దేశం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేది మా ఉద్దేశం కాదు. కాబట్టి వీలైనంత వరకు గణేష్ని చీకటి కాకముందే వెహికల్ మీద కూర్చుండబెట్టి రోడ్డు మీదకి వచ్చే వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు అంటే నైన్టీ నైన్ పర్సెంటేజ్ వరకు ఎవడో ఒకడు ఉంటా ఉంటాడు. అలాంటి సమయంలో మా వాళ్ళు వచ్చినప్పుడు చెప్పినప్పుడు అనేటటువంటి చాలా మంది చెప్పేటటువంటి ఆ గణేష్ తీయలేదు కదా, అక్కడ గణేష్ తీయలేదు కదా, మా కాడికి ఎందుకు వస్తున్నారు అని చాలా మంది విత